నిరంతరం ఒక్క సంవత్సర కాలంలోనే మరి 9 లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి పెట్టుబడి తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ప్రతి క్షణం ప్రజాహితం కోరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మరొక సందర్భంలో రాష్ట్రం ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు మాత్రమే పెట్టుబడిదారులు వస్తారు. ఏ వ్యాపార సంస్థ అయినా వాళ్ళు ఫస్ట్ వాళ్ళ భద్రతను కోరుకుంటారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఒక్క పరిశ్రమ రాకపోగా ఉన్న పరిశ్రమలు పారిపోయిన దుస్థితిని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉంటే వాటిని నిరోధించే భాగంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగకూడదనే ఒక కుట్రతోటి ఈ వైసీపీ నాయకులు ప్రాంతాల వారీగా అనేక రకాలైన మరి విధ్వంస కార్యక్రమాలని సృష్టిస్తూ ఈ రాష్ట్రం మరి పట్ల అభద్రతా భావాన్ని కల్పించే ఒక ప్రయత్నాన్ని ఏదైతే చేస్తున్నారో ఇవన్నిటినీ కూడా రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలోని యువత ముఖ్యంగా గమనించాలి. గత 5 సంవత్సరాల్లో అనేక హామీలు ఇచ్చారు. జాబ్ క్యాలెండర్ అన్నారు, మెగా జాబ్ మేళాలు అన్నారు, డిఎస్సి అన్నారు. ఒక పరిశ్రమ వచ్చింది లేదు, ఉద్యోగాలు ఇచ్చింది లేదు. కేవలం వాలంటరీ ఉద్యోగాలు, సచివాలయాలు ఉద్యోగాలు తప్పితే ఈ రాష్ట్రంలో యువతకు ఒరిగిందేమీ లేదు. ఈరోజు సచివాలయ వ్యవస్థను కూడా ఏ విధంగా విధానాలు, అందుట్లో ఉన్న విధానాల్ని సరిచేస్తూ ఏ విధంగా వాళ్ళకి భవిష్యత్తుని, సచివాలయ ఉద్యోగస్తులకి భవిష్యత్తుని కల్పించాలని కూడా మరి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. చాలా సంతోషం. ప్రతి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళ శక్తి మేర ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి ఇక్కడ నిరుద్యోగాన్ని పారదోలేందుకు మరి ప్రయత్నం చేయాలని ఆ దిశలో అడుగులు వేస్తున్న ఎస్విఆర్ కృష్ణవేణి కళాశాల యాజమాన్యం వెంకట్రామయ్య గారిని అభినందిస్తూ మరి ముగిస్తున్నాను.